నమస్కారం. బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ స్వీయవర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Shri Matangi Rajashyamala trust founder and chairman Brahmasri Nishant Sharma Avadhani గారు. నమస్కారం గురువుగారు.
మహాదేవ తల్లి.
ఎలా ఉన్నారు గురువుగారు? గురువుగారు, హస్తా నక్షత్రంలో పుట్టిన వారి గుణ స్వభావాలు ఎలా ఉంటాయి వివరించండి గురువుగారు.
హస్తా నక్షత్రానికి అధిపతి చంద్రుడు తల్లి.
ఉమ్.
హస్తా నక్షత్రానికి అధిపతి చంద్రుడు.
చంద్రుడు.
ఈ నక్షత్రం వారికి ఎలా ఉంటుంది అని అంటే మన శకుని లాంటి కౌగిలి.
ఉమ్.
శకుని లాంటి కౌగిలి అంటే తెలుసారా తల్లి?
తెలియదు గురువుగారు.
కపట ప్రేమ.
అంటే వాళ్ళు ఎక్కువ అబద్ధపు ప్రేమను చూపిస్తారా అందరి మీద?
ఎస్, అవునమ్మా, కపటపు ప్రేమ చూపిస్తారు ఒకటి.
ఉమ్.
రెండోది వచ్చేసేసి ఏంటి అని అంటే hasta nakshatra వారికి ఎంతసేపు వాడి స్వార్థం, స్వార్థముతో జీవించాలి. తర్వాత మనసు ఒక్క చోట ఉండదు, ఒక్క చెట్టు మీద నుంచి ఇంకో చెట్టుకి దునకడం.
ఉమ్.
ఆ వింత వింత కోరికలు ఉంటాయి వీళ్ళకు. మళ్ళీ వీళ్ళకు కుదురుగా ఉండరు, వింత వింత కోరికలు ఉంటాయి.
కుదురుండరు. ఉమ్. ఉమ్.
మంచిగా ఒకవైపు చల్లగా వేస్తూ ఉంటుంది, అటు బీభత్సమైన వర్షం పడుతుంటే ఆ వర్షంలో ఐస్ క్రీమ్ కావాలి, తడుచుకుంటైనా తినాలి అనే కోరికల్లో ఉంటారు ఒకటి.
<chuckles> ఉమ్.
రెండోది సైకోయిజం బాగుంటుంది తల్లి. అంటే నేను చెప్పింది ఇప్పుడు జరిగిపోవాలి, నాకు నాకు జరగాల్సిందే అది అని మొండి పట్టు అని అంటారు చూడు, ఆ మొండి పట్టు బాగుంటుంది వీళ్ళ దగ్గర.
అవును గురువుగారు.
అసలు ఆ మొండి పట్టులో నుంచి బయటికి రావాలంటే నరకం చూడాలి మనం, అంత దారుణంగా ఉంటుంది.
ఉమ్.
తర్వాత ఇంకో విషయం కూడా ఏంటంటే తల్లి, ఈ యొక్క హస్తా నక్షత్రం వారు ఉదయాన్నే లేచి మొదలుగా ఇంట్లో దీపారాధన చేయాలి. దీపారాధన చేసిన తర్వాతనే బయటికి వెళ్ళాలి. దీపారాధన చేయకుండా బయటికి వెళ్ళకూడదు తల్లి, విన్నావా?
ఉమ్.
తర్వాత రెండవది కూడా ఏంటి అని అంటే చలి జ్వరాలు, జ్వరానికి సంబంధించిన రోగాలు బాగా వస్తాయి వీళ్ళకు కూడా. జ్వరము కానీ జలుబు, దగ్గు అంటారు చూసారా, వట్టి వట్టిగానే జలుబు రావడం, వట్టి వట్టిగానే దగ్గు వస్తుంది. మామూలుగా నీళ్లు తాగినా కూడా ఆ నీళ్ళ వల్ల వాళ్ళకు జలుబు వచ్చేస్తుంది. వాతావరణం మారినా కూడా వారికి జలుబు వచ్చేస్తుంది. అంతటి స్థీనమైన స్థితుల్లో ఉంటారు ఈ హస్త నక్షత్రంలో. కాకపోతే మాత్రం డెలికేటెడ్ పర్సన్స్,
సెన్సిటివ్ బాగా.
సెన్సిటివ్ బాగుంటుంది, చాలా డెలికేటెడ్ పర్సన్, చాలా సెన్సిటివ్గా ఉంటుంది అన్ని విధాలుగా. కాస్తంత ఎలా చెప్పాలి నీకు ఇది, గాజు సీసా లాంటి వాళ్ళు.
ఉమ్.
మనసు విరిగిందంటే ఎవరి దగ్గరికి పోరు. మనసు విరిగిందంటే ఎవరి దగ్గర అసలు వాళ్ళ పేరు కూడా వీళ్ళ దగ్గర ఎత్తకూడదు, అలాంటి సిచ్యువేషన్లో ఉంటారన్నట్టు. వీళ్ళు ఎక్కువగా వాడాల్సింది ఏంటి అని అంటే అష్టమూలికా గంధము అంటారు. అంటే అష్టగంధము వేరు తల్లి, అష్టగంధము వేరు. ఇది ఎనిమిది రకాల మూలికలతో, ఎనిమిది రకాల మూలికలు, ఎనిమిది రకాల నూనె చుక్కలుతో తయారవుతుంది. ఈ గంధము కూడా ఎంతో అత్యంత విశేషమైంది. ఇంకొకటి ఏంటంటే హస్తా నక్షత్రం వారు ఎక్కువ అప్పు చేయడంలో ముందుంటారు, అప్పు చేయడంలో ముందుంటారు. అప్పు కానీ అట్టి దోషాలు కానీ నివారణ కావాలి అంటే వారు వాడవలసినటువంటి కుంకుమ అష్టమూలికా కుంకుమ.
హ్మ్.
ఇది ఎప్పుడైనా విన్నావా తల్లి పేరు?
లేదు గురువుగారు.
ఒక్కసారి
అష్టగంధం విన్నాను కానీ అష్టమూలిక
వాసన చూడు తల్లి ఒకసారి.
అన్ని రకాల చందనాలు కలిపిన స్మెల్ వస్తుంది గురుగారు. ఇది వాటర్‌లో కలిపి పెట్టుకోవాలా గురు?
వాటర్లోనే కలిపి పెట్టుకోవాలి. పెట్టుకో తల్లి.
చాలా ప్రశాంతంగా స్మెల్ కూడా గురువుగారు, సోల్ అనేది చాలా రిలాక్సింగ్‌గా అయిపోతుంది మాట ఈ స్మెల్ చూస్తుంటే.
రిలాక్స్కి మూడ్ మూడ్ తీసుకువచ్చేస్తుంది అది.
అంటే ఈ సైకోయిజానికి ఇదే <chuckles> అనుకుంటా నేనైతే.
అవునమ్మా.
అండ్ పిల్లల స్వభావం కూడా ఇలాగే ఉంటుందా గురువుగారు?
అమ్మో, పిల్లలు మహాముండిగట్టులు తల్లి.
హ్మ్.
వాళ్ళను ఎలా అంటే అసలు ఏ పరంగా అయినా సరే రాత్రి లేచేమన్నా అడిగాడంటే తెచ్చి ఇవ్వాల్సిందే వాళ్ళకు. అవునా? రాత్రి ఏమన్నా అడిగినాము అంటే అది తెచ్చి ఇవ్వాల్సిందే వాళ్ళకు. లేకపోతే టార్చర్ చూపించడంలో పిల్లలు వాళ్ళంత గటికులు ఎవరు ఉండరు వీళ్ళల్లో.
ఏ రాశికి చెందిన వాళ్ళు గురువుగారు వీళ్ళు?
కన్యారాశి వారమ్మ,
కన్యా రాశి. కంప్లీట్‌గా కన్యా రాశి.
కంప్లీట్గా కన్యారాశి.
హ్మ్. ఇంకా ఎటువంటి పరిహారాలు చేసుకుంటే కొంచెం మంచి జరుగుతుంది గురువుగారు వీళ్ళకి?
వీళ్ళ తల్లి పరిహారం వచ్చేసేసి ఏంటి అని అంటే వీరు ఎక్కువగా చెయ్యవలసినటువంటి పరిహారము వచ్చేసేసి ఎక్కువగా వీరు చేయవలసినటువంటి పరిహారము నృసింహస్వామి వారి కవచము కరావలంబ స్తోత్రము అని ఉంటుంది.
కరవాలంబ.
నృసింహస్వామి కరావలంబ స్తోత్రం ఉంటుంది. ఆ కరావలంబ స్తోత్రాన్ని గనక చదివితే మంచి మేధస్సు, మంచి జ్ఞానము, సకల యోగ్యత అనేటువంటిది వారు పొందడం అనేది జరుగుతుంది. విన్నావా తల్లి? అదొక్కటి ఆచరిస్తే చాలు, వాళ్ళకు సర్వ సౌఖ్యము. ఆ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహము, నరసింహస్వామి వారిని గనక తలుచుకుంటే వీళ్ళకి కావాల్సిన యోగ్యత కోరికలన్నింటినీ కూడా అందింపజేసే శక్తి ఆ నరసింహస్వామి వారికి ఉంటుంది.
ఆరాధ్య దైవము కూడా నరసింహస్వామి గురువు. మరి గురువుగారు, ఈ అష్టమూలిక గంధం ఉంది కదా! రోజు ఉదయమే స్నానం చేసిన తర్వాత నీటిలో కలిపి ధరించాలి. అప్పుడు మన పనులు మనం చూసుకుంటారు. విద్యార్థులైతే స్కూల్‌కి వెళ్ళిపోతారు. ఉదయం, సాయంత్రం రెండు పూటలా ధరించాలా గురువుగారు?
ఖచ్చితంగా తల్లి, ఉదయము సాయంత్రము ధరిస్తేనే దీనికి సంబంధించినటువంటి యోగ్యతా ఫలితము అనేటువంటిది మనకు దక్కుతుంది. లక్ష్మీ అనుగ్రహమే కావచ్చు, విన్నారా, లేకపోతే ఆ నరసింహస్వామి కావచ్చు, సాక్షాత్కారుడైనటువంటి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా మనకు అందింపజేసేదే ఈ అష్టమూలికా కుంకుమ అని అంటారు తల్లి.
మరి బయట దొరకదు కదా గురువుగారు. ఇదైతే నార్మల్‌గా అష్టగంధం నేను చూసాను. అష్టమూలికా గంధం నేనెప్పుడూ చూడలేదు. అండ్ ఇది ఫ్లేవర్ కూడా సువాసన భరితంగా ఉంది. మరి ఇదెలా గురువుగారు? అంటే ఒరిజినల్‌ది పెట్టుకుంటేనే కదా మంచి జరుగుతుంది.
ప్రతి ఒక్కరు అదే కూడా కోరుకుంటారు, ఒక రూపాయి ఎక్కువైనా కూడా. అలాంటి వాళ్ళకి మరి ఇది ఎలా దొరుకుతుంది గురువుగారు?
చెప్పాం కదా తల్లి, ఇది కనుక ఎవరికైనా కావాలి అని అనుకుంటే ఇప్పుడు మీకు చూపిస్తున్న ప్రతి ఒక్క వస్తువు అయినా కూడా మూడు మాసాలు మూడు నెలల పాటు మా యొక్క అమ్మవారి పాదాల దగ్గర పెట్టి పూజ చేసి మీకు ఇస్తున్నటువంటిది.
హ్మ్.
బయట ఎక్కడైనా దొరికినా మీరు తీసుకోవచ్చు, మాకు అభ్యంతరం లేదు. విన్నారా? కాకపోతే ఈ గంధము ఏంటి అని అంటే అమ్మవారి పాదాల యందున్నే పూజింప చేసినటువంటి గంధము, అమ్మవారి పాదాల పాదాల దగ్గరనే తయారించ చేసిన గంధము. దీన్ని ఎవరైతే ధరిస్తారో వారికి కావాల్సిన సకల ఫలితాన్ని కూడా అందింపజేసే సకల శక్తి కూడి అయి ఉండేటువంటి గంధము, ఎంతోమంది వేద పండితుల హస్తాలతో తయారైన గంధం అది. విన్నావా తల్లి? ఈ గంధాన్ని ఎవరైనా కావాలనుకుంటే కింద మనం ఎలాగో నెంబర్ స్క్రోల్ చేస్తూ ఉంటాం కాబట్టి ఆ కింద వచ్చిన నెంబర్కి ఫోన్ చేస్తే వారి అడ్రస్, దూర ప్రాంతాల వారు కనుక అయితే తల్లి వారికి ట్రావెల్ ఛార్జెస్తో సహా దీని ఛార్జెస్ తీసుకుంటాము. అంటే కొరియర్ చేస్తాం కదా, కొరియర్ చేసినందుకు ఛార్జెస్ ఉంటాయి కదా, ఆ ఛార్జెస్తో పాటు ఈ ఛార్జెస్ కలిపే తీసుకుంటాము.
చక్కటి పరిహారాలు, చక్కటి పరిష్కారాలు తెలియచేసినందుకు ధన్యవాదాలు గురువుగారు. నమస్కారం.
మహాదేవ తల్లి.